Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో నేరాలను నియంత్రించడానికి సీసీ కెమెరాలెంతో ఉపయోగపడతాయని జగిత్యాల జిల్లా SP అశోక్ కుమార్ తెలిపారు. జిల్లాల్లోని మెట్పల్లి పట్టణం సుభాష్ నగర్ మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో పలు చోట్ల పద్నాలుగు సీసీ కెమెరాలను బిగించారు. వీటిని జిల్లా ఎస్పీతో పాటు సీసీ కెమెరాలకు సంబంధించిన మానిటర్ను పోలీసులు ప్రారంభించారు. ఈ సందర్భంగా SP అశోక్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ఇటీవల జరిగిన రెండు సంవత్సరాల బాబు కిడ్నాప్ కేసును ఛేదించడానికి సీసీ కెమెరాలు ఎంతో ఉపయోగపడ్డాయని అన్నారు. పలు రకాల నేరాలను అరికట్టడానికి కూడా సీసీ కెమెరాలెంతో అవసరమవుతాయని ఎస్పీ వివరించారు.
ఈరోజు ఇక్కడ మట్ మెట్టపల్లి మండల్లో మనం దుబ్బవాడ ఏరియాలో సీసీటీవీ కెమెరాస్ కొన్ని ఇనాగ్రేట్ చేసాం. సీసీటీవీ కెమెరాస్ మనకి క్రైమ్ ప్రి డిటెక్షన్ కాకుండా ఇది ప్రివెన్షన్ కోసం చాలా ఉపయోగపడుతుంది. మొన్న ఇక్కడ ఒక టూ ఇయర్ బాబుకి కిడ్నాప్ అయింది. అది కేసు కూడా మన సీసీటీవీ ఫుటేజ్ ద్వారా డిటెక్ట్ చేసాం. సో ఇది కాకుండా ఈ సీసీటీవీస్ మనకి లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ కోసం చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ గణేష్ ఫెస్టివల్ వస్తుంది, దీనికి ప్రొసెషన్ మన అబ్జర్వ్ చేయాలంటే అది అప్పుడు కూడా చాలా ఉపయోగపడతాయి. ఇంకా వేరే వేరే మనకి పోలీసింగ్ సంబంధించి ఇష్యూస్లో చాలా ఉపయోగపడతాయి. అండ్ ఇది ఒక సేఫ్టీ నెట్ మనకి ప్రొవైడ్ చేస్తుంది, ఒక safety net to the society. It will very helpful for them also and మన కోసం కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. కాలనీ వాళ్ళు ఈ కమ్యూనిటీ కోఆర్డినేషన్ ప్రోగ్రామ్ లోపల భాగంగా ఈ సీసీటీవీ ఇక్కడ పెట్టారు. దీని వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు.